సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త సురేష్ నాయుడు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేశారంటూ ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రజల ఆశీర్వాదం పొంది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని, అదేవిధంగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మంచి మెజారిటీతో గెలిపించుకోవడం జరిగిందని తెలిపారు. ఓడిపోయిన బాధతో ఏం చేయాలో అర్థం కాక డూప్లికేట్ డాక్యుమెంట్లు తయారీలో ఫోర్జరీ సంతకాలు, ఇసుక మైనింగ్ కేజీఎఫ్ అవతారం ఎత్తిన కాకాని గోవర్ధన్ రెడ్డి డెటాల్తో క్లీన్ చేసుకోమంటూ పలు అంశాలను గురించి చర్చిస్తూ ఈ కార్యక్రమంలో పినిశెట్టి మల్లికార్జున్, శ్రీహరి, చల్లా చెంచయ్య, సుబ్రహ్మణ్యం, దుర్గా పవన్, ముత్తుకూరు, హబీబుల్లా మండల టీడీపీ నాయకులు సండి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
KGF 3 ఈయన సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకే కాదు, దేశంలో ఉండే చాలా మందికి తెలిసినటువంటి వ్యక్తి. ఎందుకంటే డూప్లికేట్ డాక్యుమెంట్లు తయారు చేయడంలో, ఫోర్జరీ సంతకాలు పెట్టించడంలో, కోర్టుల్లో డాక్యుమెంట్స్ ఎత్తించడంలో సిద్ధహస్తుడు. అదే కాదు, ఏదైతే మాఫియా డాన్ గ్రావెల్కి కావచ్చు, ఇసుకకు కావచ్చు, భూములకు కావచ్చు, అదేవిధంగా ఎవరైనా సరే ప్రతిపక్షంలో ఉండి గళం వినిపిస్తే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టించి వాళ్ళని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టించడంలో సిద్ధహస్తుడు. కాబట్టే ఈయన మాకొద్దు అని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు 16,280 ఓట్లతో ఓడించి ఇంటికి పంపించినా కానీ కరోనా హౌస్లో నుంచి ఇంకా ప్రెస్ మీట్లు పెడుతూ ఏదైతే దేశంలోనే నెంబర్ 1 డాన్ అయినటువంటి జగన్ రెడ్డి గారి కనుసన్నల్లో నెల్లూరు జిల్లా అధ్యక్షుడై ఇంకా కూడా ఆయన సిగ్గు తెలుసుకోకుండా మాట్లాడుతూ ఉన్నాడంటే ఆయన చేసిన అవినీతి అక్రమాలకి ఎన్నో ఆనవాళ్లు చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏదైతే ఇటీవల పాపం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద అవాక్కులు చవాకులు పేలుతూ ఆయన్ని దేంతోనో క్లీన్ చేసుకోమన్నాడు. కాబట్టి మేము ఈయన ఏదైతే కేజీఎఫ్ కాకాని గోవర్ధన్ రెడ్డి ఫ్యాక్టరీ, ఆయనకి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ముందు డెటాల్తో క్లీన్ చేసుకోండి. చేసుకుంటే మీరు చేసిన అవినీతి అక్రమాలకి కొంతన్నా సరే పరిష్కారం దొరకద్దని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. నువ్వు జనసేన పార్టీ నుంచి మేము కూడా వెళ్ళి చూసాం అక్కడ. మరి నువ్వు చూసి చేసినటువంటి అవినీతి అక్రమాలకి ఆనవాళ్ళు ఈ వరదాపురం మైనింగ్.
కోట్ల రూపాయలు విలువ చేసే తెల్ల బంగారం, దీనికి లెక్కలు పెక్కలు ఉండవు. కానీ నీ చేతికి అడ్డు లేకుండా కోట్ల రూపాయలు విలువ చేసి అక్రమంగా ఈ తెల్ల బంగారాన్ని తరలిస్తూ ఉంటే మేము ఆ బస్తాలను తనిఖీ చేయడం, వాటిలన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. అదే వరదాపురం మైనింగ్లో నువ్వు అక్రమంగా బ్లాస్టింగ్ సంబంధించిన నల్ల మందు నాడు పెట్టుకొని ఉంటే దానికి పర్మిషన్ లేవు. మరి పర్మిషన్ లేకుండా ఎలా నిల్వ చేస్తారని చెప్పి ఆ రోజు నిలదీసినటువంటి వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. నాయన ఏడుండవు స్వామి, ఇదో వెంకటాచలం మండలం ఇది. ఇదే వానొచ్చి ఈ గుంటగా నిండితే పశువులు, మనుషులు, ముసలోళ్ళు ఆ గుంటలో పడితే ప్రాణాలు పోయే పరిస్థితి. ఇది ఎక్కడో కాదు, శ్రీకాంత్ కాలనీ, సర్వేపల్లి పంచాయతీ బిట్టు 2 కాడ దగ్గరలో ఉండేది శ్రీకాంత్ కాలనీ. ఇది కనపడకపోతే నేను మళ్ళీ చూపిస్తాను నీకు ఎన్నిసార్లు కావాలన్నా సరే. ఈ సినిమా KGF 3లో ముందు పార్ట్ 2 ఇది, పార్ట్ 3 అది, పార్ట్ 2 ఇది. దీని మీద ఎన్నోసార్లు మేము ఉద్యమం చేసాం. కనీసం చుట్టూ ఫెన్సింగ్ అని వేయించయ్యా గోవర్ధన్ రెడ్డి, మీ అధికారం ఉంది కదా, మరి ఆ జనాలు చచ్చిపోతే ఎవరి పరిస్థితి? చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ఉపయోగం ఏముంది? ఆ రోజు కన్నీళ్ళు తొడవడం ఎందుకు? ముందుగానే కాపాడమని చెప్పి ఈ గోతులకు చుట్టూ ఫెన్సింగ్ నాటించమని చెప్పాం. కానీ ఇప్పుడు కూడా స్పందన లేదు. ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైంది. ఈ 100 రోజుల్లో ప్రజల సమస్యలను పరిష్కరించడానికి టైం సరిపోవట్లేదు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి. ఈ రోజు కూడా ఆయన ఇంట్లో ఉన్నాడంటే ఎంతోమంది మాకు పెన్షన్ రాలేదయా, మా ఊర్లో మురుగునీరు పోవట్లేదయా, మా చెరువు గండి పడిందయా అని చెప్పి ఈరోజు ప్రజలు సమస్యలు ఎత్తుకొని వస్తూ ఉన్నారు. ఆడికి 5 సంవత్సరాల పాటు నువ్వేం చేసావు, నువ్వేం చెందావు, ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఏం ఉద్ధరించావు? నీకు మాట్లాడే అర్హత ఉందా? నీకు మాట్లాడే అర్హత లేదు. కాబట్టి సమయం వృధా చేస్తున్నావు తప్ప ఏది కూడా నువ్వు మాట్లాడే దాంట్లో వాస్తవాలు లేవు. నువ్వు చేసిన అవినీతి అక్రమాలకు మా దగ్గర ఆనవాళ్ళు ఉన్నాయి. కాబట్టి దయచేసి నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే డెటాలేసి క్లీన్ చేసుకో, అంతే తప్ప సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, ఉమ్మడి ప్రభుత్వాన్ని కానీ, ఎన్డీఏ కూటమిని కానీ మాట్లాడే అర్హత నీకు లేదు. అధికారంలో ఉన్న రోజులు నీ వల్ల ఎంతోమంది ప్రభుత్వ అధికారులు నీ భయభ్రాంతులకు గురయ్యి ప్రజలను మోసం చేశారు కాబట్టి, ప్రజల ప్రభుత్వ ఆస్తులను మోసం చేశారు కాబట్టి వాళ్ళందరూ కూడా శిక్ష అనుభవించాల్సిందే. నీ వల్ల ఆ కర్మ నీకు కొట్టి నువ్వు రాజకీయ భవిష్యత్తు లేకుండా పోతావు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై భీమ్, జై పవన్ కళ్యాణ్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.